ధాన్యం కొనుగోలుకు సంబంధించి ప్రతిసారి ఒక వివాదం కొనసాగుతూనే ఉంటుంది. ఓ syndicate ఉంటుంది, బయట వ్యాపారస్తులు కొంటా ఉంటారు. ప్రభుత్వం ఎంత చెప్పినా కూడా ప్రభుత్వం దగ్గర కొనేకాడికి ప్రభుత్వం కూడా ఉంటుంది, మిగిలిన ఈ వ్యాపారులు కొంటూనే ఉంటారు. అయితే దీంట్లో మిల్లర్ల syndicate అని ఒక వార్త చూస్తున్నాం. ధాన్యం కొనుగోలులో వ్యాపారులు ఇష్టారాజ్యంగా చేస్తున్నారట. మొదట్లో ధర పెంచి క్రమంగా తగ్గింపు. సో ఫస్ట్ ప్రభుత్వం కంటే రూపాయి ఎక్కువనే ఇస్తామన్నారు, ప్రభుత్వం సరిసమానంగా ఇస్తామన్నారు, తాలు తరుగు లేదన్నారు. తర్వాత ఇప్పుడు మెల్లమెల్లగా ఆ ధరలు తగ్గిస్తున్నారట. ఈ వర్షాలకు భయపడి రాళ్ళ వాన పడుతుందో, ఎప్పుడు ఏ వాన పడుతుందో, ప్రభుత్వం కొన వరకు ఎన్ని రోజులు అవుతుందో అని చెప్పేసి రైతులు కూడా కొంతమంది అమ్మకాలు మొదలుపెట్టారు. సో మొదట్లో ధర పెంచి క్రమంగా తగ్గింపు 2700 నుంచి ఇప్పుడు 2300 వరకు. వర్షాలకు భయపడి అమ్ముకుంటున్న అన్నదాతలు కొనుగోలు కేంద్రాలు అందుబాటులో లేక మిల్లర్ల దోపిడీట. రాష్ట్రంలోని రైస్ మిల్లర్లు syndicate అయ్యారు. యాసంగిలో సన్నబియ్యాన్ని ముందు అధిక ధరలకు కొనుగోలు చేసిన మిల్లర్లు రైతులు పెద్ద ఎత్తున అమ్మేందుకు రావడంతో ఒక్కసారిగా ధరలను తగ్గించారు. వారం కిందట రైతుల నుంచి క్వింటాలకు 2700 కొన్న మిల్లర్లు ప్రస్తుతం 2300కే కొనుగోలు చేస్తామని చెప్తున్నారు. ధాన్యం పచ్చిగా ఉందని, తేమ శాతం ఆశించిన మేర లేదని సాకులు చూపుతూ రోజు రోజుకు ధరలో కోత పెడుతున్నారు. ఓవైపు కొనుగోలు కేంద్రాలు లేక మరోవైపు వర్షాల భయంతో రైతులు మిల్లర్లు చెప్పిన ధరకే పంటను అమ్ముకుంటున్నట్టు తెలిసింది. సో ఎంత మద్దతు ధరిస్తే ఏం లాభం? సో బయట మళ్ళా దళారులకే అమ్ముకోవాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. మొత్తం చూద్దాం ఒకసారి. యాసంగి సీజన్లో సన్నధాన్యం కొనుగోలు చేసేందుకు మిల్లర్లు syndicate గా మారారు. సో సన్నబియ్యం మీద రాష్ట్ర సర్కార్ టార్గెట్ చేసిన నేపథ్యంలో, ఎందుకంటే రాష్ట్రం మొత్తం కూడా పేదలందరికీ కూడా సన్నబియ్యమే ఇవ్వాలని నిర్ణయించిన నేపథ్యంలో సన్నబియ్యానికి బోనస్ ప్రకటించడం ద్వారా గతంలో కంటే ఈ సీజన్లో కూడా సన్నబియ్యం సాగు విస్తీర్ణం అనేది కూడా పెరిగింది. అయితే అదే స్థాయిలో వీళ్ళు కొనుగోలు చేయాలి. కొనుగోలు చేస్తేనే తర్వాత తర్వాత నెలలకి ఈ సన్నబియ్యం ఇచ్చే అవకాశం ఉంటుంది. కాకపోతే దీన్ని క్యాష్ చేసుకున్నటువంటి మిల్లర్లు ముందే ఎక్కువ ధర ఇచ్చి చెప్పి సన్నబియ్యాన్ని మొత్తం కొనుగోలు చేసే ప్రయత్నం అయితే చేస్తారు. లేక రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేసే సన్నబియ్యానికి ఇబ్బంది తలెత్తే అవకాశం ఉంది. సన్నబియ్యం రాష్ట్రంలో ఉంచుకొని మిగిలిన దొడ్డు బియ్యం కొంతవరకు కేంద్రానికి పంపించి ఇంకా కొంత ఫిలిప్పీన్స్ లాంటి కొన్ని దేశ విదేశాలకు కూడా పంపించే ప్రయత్నం రాష్ట్ర సర్కారు చేస్తుంది. అయితే సన్నబియ్యం దగ్గర ఇక్కడ వీళ్ళు syndicate గా ఏర్పడి ఒక పెద్ద ప్రయత్నం చేస్తారు. ఎందుకు చూద్దాం. ధరలను చూసి రైతులు పెద్ద మొత్తంలో ధాన్యం విక్రయించేందుకు మొగ్గు చూపారు. ఇదే అదునుగా భావించిన మిల్లర్లు వెంటనే ధరలు తగ్గించారు. ప్రారంభంలో వారం రోజుల పాటు 2700 కొనుగోలు చేసి గత 2 రోజుల నుంచి 2300కే తీసుకుంటున్నారు. ధాన్యం పచ్చిగా ఉందని, తాలు తేమ శాతం ఆశించిన విధంగా రావడం లేదని సాకులు చూపి రోజు రోజుకు ధరల్లో కోత పెడుతున్నారు. ముందు రవాణా ఖర్చులు కూడా తామే భరిస్తామని చెప్పి తీరా ధాన్యం తూకం వేసిన తర్వాత దూరంగా ఉందని చెప్పి రవాణా ఛార్జీలు దండుకుంటున్నారు. సన్న రకాలు గుర్తింపులో తేడా కనిపిస్తే దొడ్డు ధాన్యం ధరలు చెల్లిస్తున్నారు. దీంతో తీసుకొచ్చిన ధాన్యం వాపస్ తీసుకుపోలేక అకాల వర్షం భయంతో అన్నదాతలు తప్పనిసరి పరిస్థితిలో మనకు 100-200 ఎక్కువ తక్కువ అయినా కూడా పంపించే ప్రయత్నం అయితే చేస్తారు. సో ప్రభుత్వం ధాన్యం సేకరణ కేంద్రాలు రాష్ట్ర వ్యాప్తంగా 4500 వరకు ఏర్పాటు చేయాలని భావించి జిల్లాకు 15 చొప్పున ఈ నెల మొదటి వారంలో ప్రారంభించింది. కానీ అక్కడ సిబ్బంది సరిగ్గా లేకపోవడంతో కొనుగోలు ప్రక్రియ ఆశించిన స్థాయిలో జరగడం లేదు. ఇక పెద్ద మొత్తంలో ధాన్యం ధరలు ఢమాలనేట. మరి ఎందుకు ఢమాలనే ఒకసారి చూద్దాం.
ముందుగా పంట వేసిన రైతులు ఉగాది తర్వాత కోతలు మొదలుపెట్టి ధాన్యం చేతికి రాగానే వెంటనే మిల్లర్లకు అమ్మకాలు చేశారు. మొదట ధరలు ఎక్కువగా ఉండడంతో చాలామంది రైతులు మిల్లర్ల వైపు మొగ్గు చూపారు. అదే సమయంలో వర్షాలు కురుస్తుండటంతో ధాన్యం తడవకుండా భద్రంగా ఉంచేందుకు ఎలాంటి సామాగ్రి లేదు. దీంతో ధాన్యం అమ్మడమే మేలు అనే భావనతో తక్కువ ధర అయినా అమ్మకాలు చేస్తున్నారు. గిరాకీ ఎక్కువ రావడంతో మిల్లర్లు కూడా ధరలు తగ్గించి దోపిడీకి పాల్పడుతున్నారు. నాణ్యమైన సన్నధాన్యం మిల్లర్ల చెంతకు చేరడంతో ప్రభుత్వానికి తాలు తడిసిన ధాన్యం మాత్రమే మిగిలనుంది. ఇక ప్రభుత్వం ఇప్పటికైనా అలర్ట్ కాకపోతే, ఎందుకంటే తొందర తొందర పంటలు చేతికి వచ్చేస్తున్నాయి. ఈ దాని ఏమంటారు, ఈ కొనుగోలు కేంద్రాలు ఐకేపీ సెంటర్లు ఓపెన్ చేయాలంటే వాడెవడో రావాలి, కొబ్బరికాయ కొట్టాలి, ఫోజులు వేయాలి, అప్పుడే మొదలు పెట్టాలి. ఈ దుకాణం పనిచేసి ఎక్కడికక్కడ అధికారులతోటి ఆ కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేస్తే ఎక్కడికక్కడ సన్న ఓట్లు కొంటే ప్రభుత్వానికి ఏమైనా మేలవుతుంది. లేకపోతే మంచి మంచి ధాన్యం, మంచి ప్రీమియర్ క్వాలిటీ మొత్తం ప్రైవేట్ వ్యక్తుల చేతిలోకి పోయి లాస్ట్కి మీకు గిదే తాలు తడిసిన ధాన్యం మాత్రమే ప్రభుత్వానికి మిగిలే అవకాశం ఉంది. మరి అలర్ట్ కావాలి. మిల్లర్ల ఆగడాలకు కళ్ళెం వేయని అధికారులు. ప్రభుత్వం మద్దతు ధర 2350 రూపాయలు, సాధారణ రకం 2300 కొనుగోలు చేస్తూ సన్నధాన్యం రైతులకు బోనస్ 500 చెల్లిస్తుంది. ఇంతకు మించి ఎక్కువ రేటు వస్తే బహిరంగ మార్కెట్లో విక్రయాలు చేయవచ్చని ప్రభుత్వం పేర్కొంది. దీనిని సాకుగా భావించిన మిల్లర్లు ముందుగా తమ వద్దకు రైతులు వచ్చేలా గిట్టుబాటు ధర కంటే ఎక్కువ ఇచ్చి తర్వాత క్రమంగా ధరల తగ్గింపులు కుట్ర చేస్తున్నారు. దీనిపై రైతు సంఘాల నాయకులు కూడా అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదనే విమర్శలున్నాయి. మిల్లర్ల ఆగడాలను అరికట్టి రైతులకు న్యాయం చేయాలని కోరినా కనీసం కాంటాల వైపు కూడా చూడడం లేదన్న విమర్శలు ఉన్నాయి. సో సన్నధాన్యం సేకరణ కష్టమే అని ఒక కూడా రాశారు. వానాకాలం సీజన్లో ఆలస్యంగా కొనుగోలు చేపట్టిన ప్రభుత్వం కేవలం 54 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం మాత్రమే సేకరించింది. ఈ యాసంగి సీజన్లో తక్కువగా సాగు చేయడంతో పాటు సన్న బియ్యానికి డిమాండ్ ఉండడంతో మిల్లర్లు ముందస్తుగా కొనుగోలు చేపట్టారు. ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలు పూర్తిగా తెరుచుకొని ధాన్యం సేకరణ చేపట్టే సమయానికి ఆశించిన స్థాయిలో సన్నాలు దొరకడం కష్టమేనని పౌర సరఫరాల శాఖ ఆందోళన వ్యక్తం చేస్తోంది. ఇదే తీరుగా ఉంటే పేదలకు రేషన్ దుకాణాల ద్వారా సన్నబియ్యం పంపిణీ ఏడాదంతా అమలు చేయలేమని అంచనా వేస్తున్నారు. మనం ఇందాక చెప్పినట్టే ఇదే అంచనా కూడా నిజమయ్యే అవకాశం ఉంది. మిల్లర్లు syndicate గా ఏర్పడి ఈ సన్న బియ్యాన్ని కూడా మొత్తం కొనేస్తున్నారట.